నమస్తేస్తు మహామాయే శ్రీపీఠ.
హలో my dear family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్ అయితే చేసేయండి. తొలి శ్రావణ శుక్రవారం మీరైతే పనులు ఎలా చేసుకుంటున్నారు, పూజలు ఎలా అయిపోయాయి కమెంట్ అయితే చేసేయండి. నేనైతే అంత హడావడిగా ఏం కాకుండా నార్మల్గా సింపుల్గా దీపం అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వీక్ ఎలాగో వ్రతం చేసుకుంటాం కదా అని. రండి, ఇంకెందుకు లేట్, ఇవాళ ప్రసాదాలు ఏంటో చూసేద్దాం. చాలా ఈజీగా క్విక్గా అయిపోతాయి. ఈరోజైతే కొద్దిగా సేమియా కొద్దిగా పులిహోర చేస్తున్నాను. మరీ ఎక్కువ ఏం చేయట్లేదు. అమ్మవారికి పెట్టుకోవడానికి నైవేద్యానికి ఎంతైతే అవసరమో అంతే చేస్తున్నాను, అంతకంటే ఎక్కువ చేయట్లేదు నేను. మాకు అలా సరిపోతుంది, ఇద్దరమే కదా, పిల్లలు చిన్నవాళ్ళు. ఏం చేసినా నేను మ్యాక్సిమం చాలా తక్కువే చేస్తాను, అంత ఎక్కువ ఏం చేసేయను నేను. బహుశా ఇంటికి ఎవరైనా వస్తున్నారంటేనే ఆ వాళ్ళు కాస్త ఎక్కువ పెట్టడం ఎక్కువ చేయడం చేస్తాను. మ్యాక్సిమం అందరూ చింతపండు పులిహోరని బాగా ఇష్టపడతారు. ఈ నిమ్మకాయతో చేసే కన్నా చింతపండుతో చేస్తే ఆ రుచే వేరు, చాలా బాగుంటుంది. ప్రసాదం అనేసరికి మ్యాక్సిమం ఎవరైనా సరే చింతపండుతోనే చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆ ప్రసాదం అనే ఫీలింగ్ కూడా వస్తుంది. గుడికి అయితే మాత్రం మీరు ఎందుకు వెళ్తారో నాకు తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి గుడికి అయితే మాత్రం ఆ దేవుణ్ణి చూడడానికి వెళ్తాను, ఆ రూపం చూడడానికి. వెంకటేశ్వర స్వామి అనేసరికి అలంకార అలంకార ప్రియుడు అంటారు కదా, సో అలంకారం చూడడానికి వెళ్తాను. ఇంకొకటి ఖచ్చితంగా పులిహోర తినడానికి వెళ్తాను. చాలా బాగుంటుంది, మాకైతే చాలా ఇష్టం నాకు. నేనైతే కొద్దిగా పాయసం కూడా చేస్తున్నాను ఇవాళ. కొద్దిగా పాయసం కొద్దిగా పులిహోర అలా చేసి అమ్మవారికి దీపం పెట్టేసుకొని దండం పెట్టుకొని అందరూ బాగుండాలనే మ్యాక్సిమం దండం పెట్టుకుంటాం. ఎందుకంటే మీరు బాగుంటేనే మేము బాగుంటాం కాబట్టి. అలా అనుకుంటేనే మనశ్శాంతిగా ఉండగలం. నేనే బాగుండాలి నేనే చేయాలంటే ఖచ్చితంగా మనశ్శాంతిగా ఉండలేము. లైఫ్లో ఏదో అయిపోతుందని భయంతో ఆలోచనలతో బతికే కన్నా లైఫ్లో ఏం జరగదు, అంతా మన మంచికే అనుకుంటే లైఫ్లో చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉండగలం. లేనిపోని వాటి గురించి ఆలోచించి ఏదో కావాలి ఏదో చేసేయాలనుకుంటే ఖచ్చితంగా చేయలేము, ఖచ్చితంగా జరగవు అవి. లేదులే ఈ పూట ప్రశాంతంగా ఉన్నాం ఇలాగే ఉండాలి దేవుడా అనుకుంటే ఖచ్చితంగా బాగానే ఉంటాం. నేనైతే ఇదే నమ్ముతాను. ఆలోచనలు ఉండాలి, ఊహలు ఉండాలి, తప్పులేదు, కానీ మితిమీరిపోయి ఉండకూడదు అలా అనుకుంటాను నేను. మన స్తోమత తగ్గట్టుగా మనం ఎలా బ్రతుకుతున్నామో మన జీవన విధానానికి తగ్గట్టుగా ఆలోచించుకొని మనం బ్రతకాలి అనేది నేను నమ్ముతాను. ప్రసాదాలు అయితే అయిపోయినాయి. ఈలోపు దేవుడికి కొద్దిగా దీపం పెట్టేసుకుందాం. ఎప్పుడూ లేనిది ఏంటి దీపారాధన కూడా నువ్వు వీడియో తీసావా అనొద్దు, ఎందుకో నాకు షేర్ చేసుకోవాలనిపించింది మీతో పాటు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, నాకు మంచి సపోర్ట్ వస్తుంది. ఆ భగవంతుడికి మీకు చాలా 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 thanks.
నేనైతే అమ్మవారిని కింద పెట్టుకున్నాను. నాకు లక్ష్మీదేవి విగ్రహం ఉంది ఇంట్లోని, కాబట్టి పీట వేసుకొని పీట మీద పెట్టుకున్నాను అమ్మవారిని. అలా అలంకరించుకొని చక్కగా చేసుకున్నాను నేనైతే. విగ్రహం నేను పైడితల్లి అమ్మవారి జాతర అయ్యేటప్పుడు కొన్నాను. చూడగా నాకు చాలా బాగా నచ్చింది. మామూలుగా డెకరేషన్ ఐటెం కింద కొన్నాను, కానీ ఇలా పూజల టైంలో మాత్రం నేను ఖచ్చితంగా అమ్మవారిని పూజిస్తాను. నాకు చాలా ఇష్టం ఇలా చేసుకోవడం. చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా కూడా ఉంటుంది. Thank you for watching.